జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ సీఈఓ మరియు డిప్యూటీ సీఈఓతో కలిసి జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయం నందు డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యాన్ని నడుపుతున్న దేశంగా నిలుపుటకు కారణం మరియు ఒక దిక్సూచి మన భారత రాజ్యాంగం. అలాంటి మన గొప్ప రాజ్యాంగం రచించి జాతికి అంకితం ఇచ్చిన గొప్ప రోజు ఈ రోజు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మన రాజ్యాంగ గొప్పతనం గురించి రెండు వేల పదిహేను నుండి ఈ రోజుని రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించింది. వివిధ కులాల, మతాల, సంస్కృతుల, ప్రాంతాల భారతీయులు ఒక చెట్టు కింద ఇలా స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే అది ఖచ్చితంగా రాజ్యాంగ గొప్పతనమే. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. రాజ్యాంగాన్ని ఒక శక్తివంతమైన ఆయుధంగా మలిచి అంబేద్కర్ కోట్లాది ప్రజలకి అందించారని రాజ్యాంగ పరిషత్ చే రాజ్యాంగం ఆమోదం పొందిన రోజు నేడు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగం. ఇందులో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పాత్ర ఎప్పటికీ మరవలేనిది. మన రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్ర్యాలను పొందుపరిచారు. అవే కాకుండా ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు ఎప్పటికీ జాతి అభివృద్ధికి సోపానాలే. ప్రపంచంలో అత్యంత విశిష్ట స్థానాన్ని సంపాదించిన మన రాజ్యాంగాన్ని గుర్తు చేసుకోవడానికి మరియు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నేడు మనమందరం కలిసి జరుపుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓలు, జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతిజ్ఞ. భారతదేశ పౌరుడనైన పౌరురాలైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలో అయినా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. తొమ్మిదిలో లాహోర్ సమావేశంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఐఎన్సి ఇలాంటి నవంబర్ ఇరవై ఆరో తారీఖున ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై నవంబర్ ఇరవై నాటికి దేశానికి సంపూర్ణ స్వాతంత్రం తీసుకురావాలా, ప్లస్ ఈ కాన్స్టిట్యూషన్ని ఏర్పాటు చేసుకోవాలా అనేది ఒక అంశాన్ని వాళ్ళు రిజల్యూషన్ పాస్ చేసుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మాట ప్రకారం డేట్ ఏంటి? నవంబర్ ఇరవై ఆరు. నవంబర్ ఇరవై ఆరున ఈ యొక్క ఇండియన్ కాన్స్టిట్యూషన్ని ఆమోదించుకున్నారు. కానీ అమల్లోకి వచ్చింది ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. కానీ మాట ప్రకారము, రిజల్యూషన్ ప్రకారము యాక్చువల్గా ఈ రోజుకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరుకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ రెడీ అయిపోయింది. ఎప్పటికి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.